Welcome to APTODAY NEWS. దక్షిణ కాశీగా పేరుగాంచిన శృంగవరపుకోట సమీపంలో ఉన్న పుణ్యగిరి శ్రీ ఉమాకోటి లింగేశ్వర స్వామి ఆలయానికి శివరాత్రి సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దేవాదాయ శాఖ ఈవో నాగేంద్ర తెలిపారు. 2 రోజుల పాటు జరిగే జాతరకు లక్షకు పైగా భక్తులు హాజరవుతారని, వీరికి తగ్గ ఏర్పాట్లు అన్ని శాఖల సమన్వయంతో చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా దారగంగమ్మలోయ స్వామివారి ఆలయ దిగుభాగంలో ఉన్న దార వద్ద మహిళలకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు కలగకుండా పోలీసుతో పాటు వాలంటీర్లను ఏర్పాటు చేశామని తెలిపారు. అదేవిధంగా భక్తుల ఆరోగ్యం పరిరక్షించే విధంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పలు చోట్ల శిబిరాలు ఏర్పాటు చేశామన్నారు. దీంతో పాటు పంచాయతీ ఈవో కన్నబాబు ఆధ్వర్యంలో ఇప్పటికీ తాత్కాలిక మరుగుదొడ్లు, చలివేంద్రాలు, ఎస్కోట దేవి బొమ్మ కోడలి నుంచి పుణ్యగిరి డిగ్రీ కళాశాల వరకు ప్రత్యేక విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశామన్నారు. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం మెరుగుకు ఏర్పాట్లు చేశామన్నారు. అదేవిధంగా చలివేంద్రాల ఏర్పాటుతో పాటు ఈ జాతరకు అధిక సంఖ్యలో వచ్చే వాహనాలకు డిగ్రీ కళాశాల మైదానంలో పార్కింగ్ కేటాయించడం జరిగిందని తెలిపారు. దీంతో పాటు ఆర్టీసీ డిఎం రమేష్ ఆధ్వర్యంలో ప్రత్యేక బస్ సర్వీసులు ఏర్పాటు జరిగినట్లు తెలిపారు. పుణ్యగిరి జాతరకు సంబంధించి తహసీల్దార్ కిరణ్ మాట్లాడుతూ ఎప్పటికప్పుడు తన సిబ్బందితో పాటు ఇతర శాఖల సిబ్బందితో పర్యవేక్షణ జరుపుతున్నారు. దీంతో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళి ఆధ్వర్యంలో సుమారు 200 మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటుకు సిద్ధమయ్యారు. అల్లర్లు ఆటంకాలు లేకుండా పలు చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎంపీడీఓ సూచనల మేరకు టికెట్లు విక్రయాలకు సచివాలయ సిబ్బంది వాలంటీర్లను కేటాయించారు. భక్తులు మెట్లు దిగే మార్గంలో రైలింగ్లు ఏర్పాటు చేశారు. దారగంగమ్మ లోయ వద్ద ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చక్కటి ఏర్పాట్లను పూర్తి చేశారు. అదేవిధంగా ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ రామకృష్ణ తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన మెట్లు మార్గం ఈ ఏడాది భక్తులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని, దీంతో పాటు రద్దీ కూడా తగ్గుతుందని చెప్పవచ్చు. తోపులాటలు కూడా దాదాపు ఉండవని పలువురు అంటున్నారు. నేటి ఉదయం నుంచి శనివారం ఉదయం వరకు ఆలయ ప్రధాన అర్చకుడు మణిశర్మ ఆధ్వర్యంలో ఉమాకోటి లింగేశ్వర స్వామికి రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం, ఇతర అభిషేకాలను నిర్వహిస్తున్నారు. కొండపై ఉన్న రుద్రభారతి బాబా ఆశ్రమంలో దర్శనానికి వచ్చే భక్తులకు అన్నదానం, అల్పాహారం, చిన్నారులకు బిస్కెట్లు, పాలు వంటివి సిద్ధం చేశారు. విద్యుత్ అంతరాయం లేకుండా విద్యుత్ శాఖ ఏఈ రవి తన సిబ్బందితో ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. అదేవిధంగా 1,00,000 మందికి పైగా తరలి వచ్చే జాతరకు పులిహార, మంచినీరు, మజ్జిగ వంటివి అందించేందుకు స్వచ్ఛంద సంస్థలు సిద్ధమయ్యాయి.
కింద తయారవుతాయి. అది దాటి మరి కొంచెం కిందకి వెళ్ళేటట్టయితే ధారగంగ ములయన్స్ ఉంటుందండి. ఆ లోలోంచి కాశీకి వెళ్ళే త్రోవ ఉండేది. 100 సంవత్సరాల క్రితం నారాయణ బదిరిగడ స్వామీజీ ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళి అక్కడి నుంచి జలం తెచ్చుకొని కింద ఉన్న స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమంటే పుణ్యగిరి ఎప్పుడు అనుకుంటే రాలేరు, అనుకోకుండా బయలుదేరి రావడమే స్వామివారికి ఉన్న విశిష్టత అండి. ఇది 7000 సంవత్సరాల కిందటండి ఈ యొక్క క్షేత్రం అండి.
మహాశివరాత్రి రోజు స్వామివారికి రాత్రి 12 గంటలకు లింగోద్భావన కాలంలో మహారుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. అలాగే స్వామివారి ఆలయం ఉదయం 6 దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా తెరిచే ఉంటుందండి. మధ్యాహ్నం స్వామివారికి భోగం పెట్టేటప్పుడు ఒక 5 నిమిషాలు మూస్తూ ఉంటాం. అలాగే స్వామివారికి మాస శివరాత్రి రోజు మహాశివరాత్రి, అలాగే ప్రతి సోమవారం కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటుందండి. ఓం నమః శివాయ.
కార్తీక ఒక శివరాత్రి ఇంకే టైంలో వస్తారు?
కార్తీక మాసం 4 సోమవారాలు కూడా విశేష అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మాఘమాసం పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం, లక్ష బిల్వార్చన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయండి.
ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు? భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
ఈ యొక్క భక్తులు ఈ స్వామివారి దర్శనార్థం మన యొక్క తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఒరిస్సా అటు నుంచి కూడా చాలా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. శివరాత్రికి 3 రోజులు కూడా సుమారు ఒక 50,000 నుంచి 60,000 మంది భక్తులు వస్తూ ఉంటారు. కార్తీక మాసం నెల రోజులు కూడా సుమారు ఒక 70,000 మంది భక్తులు వస్తూ ఉంటారండి.
ఎటువంటి సౌకర్యాలు కలిగి?
అది.
Krishna Punyagiri trust board chairman. 2024 సంవత్సరం గాను మహాశివరాత్రి ఉత్సవాలని అనుసరించి వచ్చినటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యం జరగకుండా నూతనంగా రెండవ మెట్ల మార్గం తయారు చేయడం జరిగింది. ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా స్వామివారిని దర్శించుకుంటూ ఒక మార్గంలో వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రెండవ మార్గంగా దిగేందుకు గాను రెండవ మార్గం కూడా ఏర్పాటు చేసి ఉన్నాం ఈ సంవత్సరం. ఇది కొత్తగా ఏర్పాటు చేసినటువంటిది. అందువల్ల స్వామివారికి ఏ లోటు లేకుండా వచ్చినటువంటి భక్తులు విశేషమైనటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఈ మెట్ల మార్గంగా రావచ్చు, వెళ్ళొచ్చు అనేటువంటి రీతిలో చేశాము. అలాగే స్వామివారికి మా టెంపుల్ ఆలయ తరపున కూడా ప్రసాదాలు పంచడం జరుగుతుంది. అలాగే మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా శానిటేషన్ విషయంలో కూడా అన్ని ఏర్పాట్లు చేశాం. అలాగే మెడికల్ క్యాంపులు కూడా పెడుతూ ఉన్నాం. అలాగే మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేశాం. ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా మా ఆలయ మా కమిటీ వారు మేము కూడా పర్యవేక్షణలు అన్నీ కూడా వేచి అందరికీ చూపిస్తూ ఉన్నాం సార్.